శ్రీ బగలముఖి అమ్మవారి శక్తిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో శ్రీ బగలముఖి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని ట్రస్టు సభ్యులు పెద్దగోని శివకుమార్ గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలోనే తొలిసారిగా శివంపేటలో ఏర్పాటు చేసిన శ్రీ బగలముఖి శక్తిపీఠం అనతి కాలంలోనే ఎందరో భక్తుల కోరికలను తీరుస్తూ వారి కొంగు బంగారంగా మారి నిత్య పూజలు అందుకుంటుందని అన్నారు. బగలముఖి శక్తిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించే ప్రథమ వార్షికోత్సవ వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేశామని, మహాశక్తివంతమైన అమ్మవారి మొదటి వార్షికోత్సవ కార్యక్రమానికి అమ్మవారి భక్తులు అందరూ విచ్చేసి అమ్మ సేవలో పాల్గొనాలని వారు అన్నారు.
భక్తానందకరీం దేవీం బగలాం పరమేశ్వరీం నమామి శక్తిపీఠస్థాం శివాపుర నివాసినీం. యా దేవీ సర్వభూతాని శక్తిరూపేణ సంస్థితా నమస్తస్మై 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 నమో నమః. శ్రీ బగలాముఖి శక్తిపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు అమ్మవారు వెలిసిన తిథి నుండి ఒక సంవత్సరం కాలం అవుతున్నందున అమ్మవారి వార్షికోత్సవాలు చేయాలని శ్రీ బగలాముఖి చారిటబుల్ ట్రస్ట్ తరపున నిర్ణయించడం జరిగింది. భక్తులందరికీ తెలుసు, అమ్మవారు ఇక్కడ వెలిసినప్పటి నుండి నేటి వరకు భక్తులకు, ఎందరో భక్తులకు వారిని అనుగ్రహించడమే కాకుండా వారి కోరికలను తీరుస్తూ సదా వారిని రక్షిస్తూ రోజు రోజుకు ఇక్కడ అమ్మవారి వద్ద భక్తుల యొక్క సందర్శన పెరుగుతూ వస్తుంది. అమ్మవారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున నిరంతరంగా ప్రయత్నిస్తూ భక్తుల సహకారంతో శ్రీ బగలాముఖి ఉపాసకులు బ్రహ్మశ్రీ శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో నిరంతర అభిషేక అర్చన కార్యక్రమాలు ప్రతి మంగళవారము, పౌర్ణిమ అమావాస్య రోజు హవన కార్యక్రమాలు, హవన పూజలు జరిపిస్తూ నిరంతర పూజలు చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ మధ్యనే మనం లక్ష హరిద్రార్చన మొట్టమొదటిసారిగా బగలాముఖి అమ్మవారు వెలిసిన తర్వాత ఒక సంవత్సర కాలంలో మొట్టమొదటిసారిగా లక్ష హరిద్రార్చన, లక్ష పుష్పార్చన కన్నుల పండుగ జరిపించుకోవడము భక్తులందరికీ తెలుసు. అమ్మవారు ఎవరు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా కటాక్షిస్తూ అన్ని వేళలా వాళ్ళని రక్షిస్తూ కోరిన కోరికలన్నీ అన్నిటినీ తీరుస్తూ మనను కాపాడుతూ వస్తున్న విషయము అందరికీ నిరూపణ అయిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. అనతి కాలంలోనే ప్రపంచవ్యాప్తంగా బగలాముఖి అమ్మవారు ఇక్కడ శివంపేటలో వెలిసిన విషయము తెలిసిపోయింది. తర్వాత ఇక్కడ మన స్థానిక భక్తులే కాకుండా బయట నుంచి తొంభై శాతం భక్తులు బయట నుండే వస్తున్నారు. అందుకని నేను స్థానిక భక్తులకు అందరికీ తెలియజేయడం అంటే తెలియజేయడం ఏమనగా, ఈ విషయాన్ని మీరు గమనించి స్థానిక భక్తులందరూ సాధ్యమైనంత వరకు అధిక సంఖ్యలో విచ్చేసేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖు రోజు జరిగే అమ్మవారి వార్షికోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని, మీరందరూ సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరియు ఆ రోజు మేము శ్రీ బగలాముఖి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందించే అన్న ప్రసాద వితరణను స్వీకరించి అమ్మ కృపకు పాత్రలు కాగలరని మేము మనసారా కోరుకుంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ బగలాంబాయ నమః.